రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మారని దేవుడవు తండ్రి, మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవుడవయ్యా, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే శక్తిమంతుడవు దేవా. మీ ప్రేమను బట్టి, మీ గొప్పతనాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు అంత గొప్ప దేవుడవయ్యుండి కూడా పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. మా పాపం నుండి సంపూర్ణంగా మమ్మును విడిపించినారు. అయ్యా, వాస్తవానికి మేమైతే మిమ్మును వెతకలేదు తండ్రి, మీ గురించి విచారించలేదు ప్రవ్వా. మీరే మమ్మును వెతికి రక్షించుకున్నారు. మీ బిడ్డగా మీ సొత్తుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మును స్తుతించడానికి, ఆరాధించడానికి, మీ నామాన్ని గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మమ్మను ఎంతో కాచి కాపాడినారు దేవా. ఆహారం ఇచ్చారు, ఆరోగ్యం ఇచ్చారు, ప్రతి కొరత అక్కరను మీరు తీరుస్తూ వచ్చారు. అందును బట్టి మీకు స్తోత్రములు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు దేవా. మా ప్రయాణాలలో చక్కటి క్షేమాన్ని ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖపెట్టినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా మాటలు, క్రియలు, తలంపుల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. ప్రతి పరిస్థితి నుంచి మమ్మను కాపాడండి దేవా. పరిశుద్ధమైన హృదయం కలిగి మిమ్మల్ని సేవించే వారిమిగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు సంపూర్ణంగా తొలగించండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా, ఈనాడు ఎంతో మంది తినడానికి ఆహారము లేక, ఉండడానికి గృహాలు లేక, వస్త్రాలు లేక ఎంతో కొరతలను అనుభవిస్తున్నారు దేవా. నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు తండ్రి, కన్నీరు కారుస్తున్నారు దేవా. అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే బిడ్డలు బీదరికంలో ఏమీ లేని వారిగా ఉంటున్నారో అలాంటి వారిని మీరు ఆశీర్వదించండి దేవా. చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఎక్కడా ఉద్యోగం దొరకక, ఏ పని చెయ్యలేక బిడ్డలు బాధపడుచున్నారు దేవా. దయచేసి అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన పనులను, మంచి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడు తండ్రి, అద్భుతాలు చేసే దేవుడో ప్రవ్వా, దయచేసి నీ బిడ్డల జీవితంలో అద్భుతాలను చెయ్యండి దేవా. అప్పుల భారాల నుండి విడిపించండి దేవా. ఆర్థిక సమస్యల నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. మా అక్కరలు మా కొరతలు తీర్చే తండ్రివి దేవా. మమ్మను పోషించే దేవుడవు, మమ్మను భద్రపరిచే దేవుడవు, మమ్మను కాచి కాపాడి సజీవుల లెక్కలో ఉంచిన గొప్ప దేవుడుగా మా పట్ల మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి బాధలన్నింటినీ మీరు దూరపరచండి దేవా. ఏ సమస్యను బట్టి, ఏ పరిస్థితిని బట్టి బిడ్డలు ఉద్యోగాన్ని కోల్పోయినారో సమస్తం మీకు తెలుసు కాబట్టి మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన జాబులను మరలా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు దృష్టించండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి, ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనులలో మీరే అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మిమ్మల్ని సేవించే బిడ్డలు తలగా ఉండాలి దేవా, పై స్థితిలో ఉండాలి తండ్రి. దయచేసి మీరే వారిని హెచ్చించండి దేవా. మీరే బిడ్డల ఎడల గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులకు లోబడి నమ్మకంగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. వారి పనులలో చక్కటి జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి. వారి కోరికను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, రకరకాల పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఏమి ప్రిపేర్ అవ్వాలో మీరే వారికి తెలియచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు, రకరకాల పరీక్షలు రాస్తున్నారు, కానీ ఒక్క దాంట్లో కూడా క్వాలిఫై అవ్వక, సెలెక్ట్ కాక ఎంతో బాధపడుచున్నారు దేవా, కన్నీరు కారుస్తున్నారు దేవా. ఈనాడు కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటూ కోచింగులు తీసుకుంటూ తిని తినక ఎంతో కష్టపడే వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి బిడ్డల కష్టాన్ని మీరు చూడండి దేవా. మీరే వారికి చక్కటి ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంతోషం, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి చింతలు, వారి బాధలు, వేదన, శోధనలు యేసునామంలో కొట్టివేయండి దేవా. బిడ్డల హృదయంలో నిజమైన సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఇంకా ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అనారోగ్య బారిన పడి లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ఏ వ్యాధి అయినా, ఏ రోగమైనా, ఏ జబ్బైనా కూడా బిడ్డల మీద ప్రభుత్వం చెయ్యకుండా మీరే దానిని దూరపరచండి దేవా. బిడ్డలకు సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు చెడు అలవాట్లకు, చెడు తిరుగుళ్లకు, చెడు స్నేహాలకు, పాపంలో బానిసలుగా మారుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు మార్చండి దేవా. మారు మనసు, పాపక్షమాపణ, రక్షణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక బాధపడుచున్న వారి బాధను మీరు దృష్టించండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నారు, కానీ మధ్యలోనే వాటిని ఆపేసే వారిగా ఉంటున్నారు దేవా. ఎన్నో కొరతలు కలిగి జీవిస్తున్నారు తండ్రి. దయచేసి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆగిపోయిన కన్స్ట్రక్షన్స్ అన్ని సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి. మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. వయసునందును, జ్ఞానమందును, బుద్ధి ఎందును దేవుని దయలో, మనిషి దయలో వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చెయ్యండి. యవ్వన సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బిడ్డల్ని దీవించండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆత్మీయంగా బలపరచండి దేవా. కుటుంబంలో మీరే సంతోషం, సమాధానం కలిగించండి. సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో భార్యాభర్తల విషయమై ప్రార్థిస్తున్నాము దేవా. ఈనాడు ఎంతో మంది దేవా విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారు దేవా. ఎంతో కాలం నుండి దూరంగా ఉంటున్నారు.
తండ్రి. అట్టి వారిని మీరు దృష్టించండి దేవా. వారిద్దరి మధ్య గొడవలకు కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి మూడో వ్యక్తిని మీరే సంపూర్ణంగా దూరపరచండి. భార్య భర్త ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. మీ యందు భయభక్తులు కలిగి నడుచుకునే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, రకరకాల హెల్త్ చెకప్ల నిమిత్తం హాస్పిటల్కు వెళ్ళిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. టెస్టు చేయించుకుంటుండగా మీరే వారికి నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అన్ని వృత్తులలో ఉండి పనిచేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేస్తున్న బిడ్డల కష్టాన్ని మీరు సఫలపరచండి. ఏ పంట అయితే పండిస్తున్నారో, ఏ విత్తనాలైతే వేస్తున్నారో అవి నూరంతలుగా ఫలము పొందుకొనుటకు మీరు సహాయం చెయ్యండి. చక్కటి ఫలములను మీరు అనుగ్రహించండి దేవా. బిడ్డల కొరతలు అక్కరలు సంపూర్ణంగా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు హాస్టల్లో ఉండి చదువుకుంటున్న ఆడబిడ్డలు మగబిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఉద్యోగం చేసుకుంటున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముఖ్యంగా ఆడబిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. బిడ్డలు మీరు కాపాడండి, దుష్టు నుంచి రక్షించండి, అపవాది నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మారుమూలల ప్రాంతాల్లో, గ్రామాల్లో సరైన వస్తువులు లేక జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వర్షం ఆటంకం వలన బిడ్డలు ఎన్నో సమస్యలకు గురవుతుండగా మీరే వారి ప్రతి సమస్యను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు ఏ సమయాన్ని ఏమి కావాలో, వారి అక్కరలు కొరతలు ఏమిటో మీరే తీర్చండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని, మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేమందరము మీ మాటలను ఆలకించే వారిమిగా, వినే వారిమిగా మా మనసులను మార్చండి దేవా. మీకు నచ్చినట్లు నడుచుకుంటూ ప్రవర్తించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు లోబడే హృదయాన్ని మాకు ఇవ్వండి దేవా. మీ మీద సనగకుండా, గునగకుండా, మిమ్మను ప్రశ్నించకుండా మమ్మను మీరు మార్చండి దేవా. మారు మనసు మంచి హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. ఈనాడు కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా వెంటనే కృంగిపోయే వారిమిగా ఉంటున్నాము, భయపడుతున్నాము, బాధపడుతున్నాము. దయచేసి అట్టి భయాల నుండి, బాధల నుండి మీరే మాకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్యలకు భయపడకుండా వాటిని తీర్చగల శక్తి గల దేవుడవైన మీ వైపు చూసే హృదయాన్ని, మీకు ప్రార్థించే మనసును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు ఆయా పరిస్థితులను బట్టి దుఃఖిస్తున్నారో వారి దుఃఖానికి ప్రతిగా సంతోషం అనుగ్రహించండి దేవా. బిడ్డల దుఃఖానికి కారణమైన ప్రతి పరిస్థితిని, ప్రతి శత్రువును, ప్రతి భయాలన్నిటినీ కూడా మీరే వారి నుండి దూరపరచండి దేవా. వారికున్న వేదన, బాధలు, చింతలు, శోధనలు యేసు నామంలో కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు గొప్ప సంతోషం, సమాధానాన్ని దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఇండ్లు అమ్మాలని కొనాలని, స్థలాలు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ఎంతగానో ప్రయత్నం చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఇతర రాష్ట్రాలలో, దేశాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ కంచెనుంచండి దేవా. వారు ఒంటరిగా ఉంటుండగా వారి మధ్య మీరుండండి దేవా. బిడ్డల్ని మీరు ధైర్యపరచండి తండ్రి. వారి పనులంతట్లో తోడుగా ఉండండి. మీ కృపను వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది పొట్టకూటి కోసం ఇతర దేశాలకు వెళ్ళి అక్కడే దాసత్వంలో బందీలుగా ఉంటున్నారు. బిడ్డలు ఎంతో హింసకు గురవుతున్నారు. దయచేసి వారి బంధకాలను మీరు తెంపివేయండి దేవా. సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, అనారోగ్యాలతోటి, వ్యాధులతోటి, వైరస్లతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు వాతావరణ పరిస్థితిని బట్టి, వర్షాలను బట్టి బిడ్డలు ఎంతో అనారోగ్య బారిన పడి లేవలేని స్థితిలో ఉంటుండగా అట్టి వారిని కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వివాహాల కొరకు ఎదురుచూస్తున్న ప్రతి యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన సహకారం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు భర్త చనిపోయి, భార్య చనిపోయి, తల్లి తండ్రి చనిపోయి అనాథలుగా ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బంధువులను కోల్పోయిన వారిని, రక్త సంబంధికులను, సంఘస్థులను, ఇరుగు పొరుగు వారిని కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలు మీరు కాపాడండి, ఆదరించండి, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు రకరకాల క్యాన్సర్ వ్యాధులను బట్టి బిడ్డలు ఎంతో మంది మరణిస్తున్నారు దేవా. ఎంతో బాధను అనుభవిస్తున్నారు దేవా. ట్రీట్మెంట్ తీసుకునే మరి స్తోమత లేక బిడ్డలు నానా రకాల ఇబ్బందులకు గురవుతున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారు. కానీ బిడ్డల ప్రాణాలతో ఉండడం లేదు ప్రవ్వా. దయచేసి అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి క్యాన్సర్ వ్యాధి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. మీరే మంచి మెడిసిన్స్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ప్రతి రోగాన్ని జయించగలిగే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మాకంటూ ఏమీ లేదు ప్రవ్వా, సమస్తము మీరు మాకు ఇచ్చినవే తండ్రి. అయ్యా, ఈ ప్రాణం, ఈ ఆయుష్, ఈ జీవితం, ఈ కుటుంబం, మా పిల్లలు, మా ఆరోగ్యం, మా ఉద్యోగం, మా చదువులు సమస్తము మీరే మాకిచ్చారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మాకు కలిగినవన్నిటినీ మీ చేతికే అప్పగిస్తున్నాము దేవా. మీరే మాకు కలిగిన వాటన్నిటినీ భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉదయకాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడెక్కడికైతే వెళ్ళినారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో క్షేమంగా వారి వారి గృహాలకు చేరుకునే కృపను అనుగ్రహించండి దేవా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, ఈ దినమున బిడ్డలు ఏ ప్రయత్నంలో విఫలమైనారో, ఎవరిని బట్టి నిందించబడ్డారో, ఎవరిని బట్టి అవమానాలకు గురైనారో, ఎక్కడైతే మోసగించబడ్డారో దయచేసి ప్రతి పరిస్థితి నుంచి బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఎందరైతే బిడ్డలు రేపటి దినమున ఈఎంఐలు కట్టాలని, లోన్స్ కట్టాలని, వడ్డీలు, ఇతర అప్పులు కట్టాలని ఆర్థికంగా బాధపడుచున్నారో అట్టి వారి బాధను మీరు తీర్చండి. వారి కొరతలను మీరు తీర్చండి. మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డకు సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, బిడ్డల హృదయంలో ఉండే బాధను, వేదన, కృంగుదల, భయాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.